హైదరాబాద్ పెద్ద అంబర్పేట్ ఫ్లైఓవర్ పై ప్రయాణికులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. శ్రీకాకుళం వైపు వెళ్తున్న Vemuri Kaveri travels bus over heat కావడంతో టైర్ల నుంచి అకస్మాత్తుగా పొగలు రావడం వల్ల బస్సు ఫ్లైఓవర్పై నిలిచిపోయింది. ఈ ఘటన సమయంలో బస్సులో ఉన్న ఇరవై ఆరు మంది ప్రయాణికులు బయటకు దిగిపడి సుమారు గంట పాటు తీవ్ర చలిలో రోడ్డుపై నిల్చొని ఇబ్బంది పడ్డారు. పొగలు రావడం గమనించిన డ్రైవర్ వెంటనే బస్సును ఆపడంతో పెద్ద ప్రమాదం తప్పిందని ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. అయితే ఈ మొత్తంలో ప్రయాణికుల్ని పట్టించుకోవడంలో ట్రావెల్స్ యాజమాన్యం తగిన చర్యలు తీసుకోలేదని ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఏమవుతులే అన్నా. అన్నా మీకు ఒకటి మెసేజ్ పెట్టిన, మొత్తము దిగేసిర్రు.